జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ముకుందమాల స్తోత్రంలో కులశేఖరులు మొదటి శ్లోకంలో నామాల్ని ఉచ్చరించేటట్లుగా అనుగ్రహించవలసింది అని ప్రార్థన చేశారు. అదేమిటండి, భగవంతుణ్ణిగాక భగవంతుడి నామాల్ని ఎందుకు చెప్తున్నారు అంటే, భగవద్ వైభవం కంటే కూడా వాని యొక్క నామ వైభవం గొప్పది. ఎందుకు అంటే భగవంతుడు దూరంగా ఉన్నా సరే ఆ నామం మన దగ్గరే ఉంటుంది కాబట్టి అది మనల్ని రక్షిస్తుంది. దానికి ఏమిటి మనకు ప్రమాణం అంటే, మహాభారతంలో ద్రౌపదీదేవికి వస్త్రాలిచ్చి కాచింది ఎవరు? ఆయన కాదు, ఆయన మంత్రం. అంటే కృష్ణ అని కదా పిలిచింది ఆమె. అయితే ఆ నామాన్ని కూడా మనకు రక్షకము నామము అని భక్తితో శ్రద్ధతో చేయకపోయినా అది కాపాడుతుంది. అది నామము యొక్క గొప్పతనం. దీనికి ఉదాహరణగా మనకి లోకంలో ఉండేటటువంటి దాన్ని గురించి చెప్తున్నారు. అగ్నిని తెలిసి తొక్కినా తెలియక తొక్కినా కూడా కాలుస్తుంది కదా. అలాగే భేది మాత్ర అని ఒకటి ఉంటుంది. భేది మాత్ర అంటే ఇది పొట్టని క్లీన్ చేస్తుందన్నమాట. తెలియక తాంబూల మాత్ర అనుకుని వేసుకున్నాడు. వేసుకుంటే ఏమైంది? భేది మాత్ర అది చేసే పని అది చేస్తుంది. అలాగే భగవన్నామం పాపాలని భస్మం చేస్తుంది. ఆ భగవన్నామాన్ని కూడా ఇష్టం ఉన్నా లేకపోయినా నామం చెబితే అది చేసే పని అది చేస్తుంది. అజామీలుడు ఉన్నాడు. ఆయన భగవన్నామాన్ని స్మరించాలని స్మరించాడా? తన కొడుకు నారాయణుడు, వాడి పేరుని పిలి పిలిచాడు నారాయణ అని. వాడి చివరి సమయంలో విష్ణుదూతలు వచ్చారు, యమదూతలు వచ్చారు. వాడు అనేక పాపాలు చేశాడు, అందుకోసం యమదూతలు వచ్చారు. నారాయణ నామం చెప్పాడు కాబట్టి విష్ణుదూతలు వచ్చారు. వచ్చి నారాయణ నామాన్ని చెప్పినందుకే విష్ణుదూతలు ఏం చేశారు? ఆ యమదూతల్ని గదలతో మొత్తి తరిమేశారు. ఇప్పుడు ఇతను పుణ్యశాలి అయిపోయాడు. నారాయణ నామం చెప్పి అతనిలో ఉన్నటువంటి పాపాలన్నింటినీ పోగొట్టుకున్నాడు. పరమ వైష్ణవుడయ్యాడు. ఏ తలంపుతో ఉచ్చరించినా సరే ఆ మహా విష్ణు స్వరూపమైనటువంటి ఆ నామాన్ని చెప్పి పరిశుద్ధుడైపోయాడు. కాబట్టి ఈ విష్ణుదూతలు ఏం చెప్పారు? ఇప్పుడు మీరు అంటుకోకూడదు, అని యమదూతల్ని తరిమేశారు. అంటే భగవన్నామానికి అంత శక్తి ఉందా అంటే, కృష్ణ అనే నామం ఎవడి నాలుక ఎందు ఉంటుందో వాడు చండాలుడైనా సరే, ఎటువంటి వాడైనా సరే దోషం లేదు అని మా శ్రీమద్ భాగవతంలో చెప్తారు. ధ్రువుడున్నాడు, ఆయన వాసుదేవ మంత్రాన్ని ఉచ్చరించి భగవద్ దర్శనాన్ని పొందారు. గజేంద్రుడు ఆ ఆదిమూలమా అని పిలవంగానే స్వామి కాపాడటానికి వచ్చేసాడు. ద్రౌపదీదేవి కృష్ణ అని పిలవంగానే ఆమె కాపాడబడింది. ఈ విధంగా భగవంతుడి కంటే కూడా భగవన్నామమే మనల్ని రక్షించేటటువంటిది అని జ్ఞానభక్తి వైరాగ్యాల్ని కలిగించి భగవంతుని వలన గొప్ప పదవిని పొందడానికి అర్హత సంపాదించి పెట్టేది భగవన్నామం. అందరికీ కావాల్సింది సుఖమే. సో ఆ సుఖం అనుభవించడానికి భగవంతుని యొక్క కృప కావాలి. భగవత్ కృప కలగాలంటే భక్తి ఉండాలి. భక్తి కలగడానికి జ్ఞానం ఉండాలి. జ్ఞానానికి జ్ఞానం కలగాలంటే ఎక్కడి నుంచి వస్తుంది జ్ఞానం? వినాలి, శ్రవణం చేయాలి. మరి వినాలంటే ఇష్టం ఉండాలి కదా. ఆ ఇచ్చ కలగడానికి ప్రతిబంధకం ఏమిటి? పాపం. ఏమండి నాకు వినప వినబుద్ధి అవ్వట్లేదండి అంటే మన పాపం మనకే అడ్డం వస్తుంది. ఇప్పుడు ఆ పాపం పోవాలి. పోవాలంటే భగవన్నామస్మరణ చేయాలి. అప్పుడు ఆ పాపం పరిహారం అవుతుంది. తద్వారా జ్ఞానము, భక్తి, వైరాగ్యము కలిగి భగవంతుని యొక్క సాన్నిధ్యాన్ని పొందగలుగుతాం. దీనంతటికీ కారణం భగవన్నామస్మరణయే. కాబట్టి మనుషులు చేసేటటువంటి పాపాలకి శాస్త్రాలలో ఎటువంటి ప్రాయశ్చిత్తము కూడా చెప్పబడలేదు. అందుకే భగవంతుడు గీతాచార్యుడు సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని చెప్పారు అర్జునుడికి. ఇదే గొప్ప ప్రాయశ్చిత్తం. ద్రవ్యంతో పనిలేదు, శ్రమ లేదు, లేని పాపాలు రావు, ఉన్న పాపాలన్నీ పోతాయి. అటువంటి గొప్ప ప్రాయశ్చిత్తం నామం. వేదాంత దేశికులు అని పూర్వాచార్యులు వారు శ్రీరంగనాథుణ్ణి సేవించుకుని, స్వామి నేను చేసింది అనేకములైనటువంటి పాపాలు ఉన్నాయి, పాప సముద్రం, ఈ పాపాలన్నింటికీ ప్రాయశ్చిత్తం ఏ మునులు చెప్పలేకపోయారు. నీవు సర్వజ్ఞుడివి కాబట్టి నువ్వే ఆలోచించి ఒక ప్రాయశ్చిత్తం చెప్పవలసింది అంటే ఆయన చెప్పారు ఇదే మాట. రంగనాథుడు సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అని ప్రాయశ్చిత్తాన్ని చెప్పారు. అంటే ఇప్పుడు మనకేంటి ప్రాయశ్చిత్తం? పాపాలు పోవడానికి పాపాలకి ప్రాయశ్చిత్తం ఏమిటి అంటే భగవన్నామాన్ని చెప్పడమే.
నారాయణేతి మంత్రోస్తి వాగస్తి వశవర్తిని తథాపి నరకే ఘోరే పతంతి ఇత్యేతదద్భుతం. నారాయణ అనే మంత్రం ఒకటి ఉంది, మనకు స్వాధీనమైనటువంటి వాక్కుంది, అయినా ఘోరమైనటువంటి నరక కూపంలో పడిపోతున్నాం. ఎందుకు? ఇది చాలా ఆశ్చర్యం కదండి. నారాయణ అనే నామం చాలా గొప్పది. నాలుక ఉన్నది, నారాయణ నామము ఉన్నది, కానీ ఏం ఉపయోగం లేదు, నరక కూపంలో పడిపోతున్నాం. అంటే ఏమిటి అర్థం? భగవత్ ప్రేరణ లేకుండా ఆయన నామాన్ని పలకడానికి కూడా మన నోటికి రాదు. ఆయన సర్వస్వతంత్రుడు, ఆయన అధీనంలో ఉన్నటువంటి వాళ్ళం మనం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం. మనం తినే అన్నాన్ని కూడా ఆయనే అరిగించాలి. మనం తిన్న అన్నం మనకు అరిగించుకునే శక్తి మనకు లేదు. అంటే సర్వశక్తి స్వరూపుడు ఆయన, సర్వస్వతంత్రుడు ఆయన, మనం పరతంత్రులం. అందుకని ఆయా కార్యాలు చేసేటప్పుడు ఏ పని చేసినా భగవదాజ్ఞ అని చెయ్యాలి. ఇప్పుడు ఆ సంగతి కులశేఖరులకు తెలుసు కాబట్టి భగవన్నామాన్ని ఉచ్చారణ చెయ్యకుండా భగవంతుణ్ణి ప్రార్థన చేశారు. వారు అలా ప్రార్థించడంలో ఒక విశేషం ఉంది. కురు మే ముకుంద అన్నారు. కురు అంటే చేయుము అని. చేయుము ఏంటి? ఆయన చేయటం ఏంటండి? ఆయన నామాన్ని ఆయన చేయటం ఏంటి? మనం చేయాలి. కారయా అని అడగాలి అసలు, చేయించవయ్యా అని. కానీ ఇక్కడ కురు అన్నారు, చేయించమన్నారు. కురుమే ముకుంద, నీవు నా వాక్కులో ఉండి నా నీ నామాన్ని చేయుము అన్నారు. చేయించుము అని ప్రార్థించడానికి మారుగా చేయుము అని అన్నారు. చేయించుము అని ప్రార్థించే పక్షంలో స్వామి నీవు చేయించు, నేను చేస్తాను అని చెప్పినట్లయితుంది. నేను చేస్తాను అనగానే ఏమైంది? అది స్వాతంత్ర్యమైంది. ఆ దోషం కలగకూడదు, అందుకని కురు అన్నారు. నువ్వు చెయ్యి అంటాం ఏంటండి? ఆయన భగవంతుడు ఒక్కొక్కళ్ళ నోట్లో ఉండి అందరి నోళ్లలో ఉండి తన నామాన్ని తనే ఉచ్చరించాలా? ఆ అక్కరేంటి ఆయనకి? అంటే బిడ్డ క్షేమం కోసం తల్లి ఎలాగైతే పథ్యం చేస్తుందో, మాతృస్థానంలో ఉన్నటువంటి భగవంతుడు కూడా ఈ ఆత్మ యొక్క క్షేమార్థం తన నామాన్ని తనే చెప్పడం అనేది విధి, అంతే.
చెప్పాల్సిందే. శ్రీరామచంద్రుడు శ్రీరామాయణంలో శ్రీరామచంద్రుడు దగ్గరగా ఉన్నప్పుడు సేతువు కట్టారు. అదో చిన్న పని. కానీ అతని నామం గనక ఎవరి నోట్లో అయితే ఉంటుందో అటువంటి వాళ్ళు సంసార సాగరాన్నే దాటడానికి సమర్థత కలిగి ఉన్నవారు అవుతున్నారు. కాబట్టి భగవంతుణ్ణి ఇక్కడ కులశేఖరాళ్వార్ మీ యొక్క నామోచ్చారణని కృప చేయవలసింది అని అడిగితే తన నామోచ్చారణని కృప చేయాలి అని అడుగుతున్నారు. ఇలా ప్రార్థించంగానే భగవంతుడు ఎప్పుడు చేయాలయ్యా, ఏ సమయంలో చేయాలి అని అడిగితే ప్రతిపదం కురుమే ముకుందా అన్నారు. ప్రతిపదం అంటే స్వామి ఒక్కొక్క కాలంలో, ప్రతి వాక్యంలో, ప్రతి శ్లోకంలో, ప్రతి స్థానంలో, ప్రతి వస్తువుని చూసినప్పుడు భగవత్ సన్నిధానం ఉన్నది అని తలచేటట్లుగా చేయవయ్యా అని అడిగారు. ఈ విధంగా భగవన్నామ వైభవాన్ని ఈ శ్లోకంలో అనుగ్రహించారు. అందుకే భగవన్నామము భగవంతుని కంటే కూడా గొప్పది, అది ఏ రక్షకం మనకి అని ఈ విధంగా కులశేఖరాళ్వారు అనుగ్రహించారు. జై శ్రీమన్నారాయణ.